కోవూరు నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం ప్రతి హామీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటా వస్తాం నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది ప్రతి ఒక్కరూ నోరు అదుపులో ఉంచుకోవాలి ఎట్ట పడితే మాట్లాడితే కుదరదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు ఆమె బుచ్చిరెడ్డి పనులు ఓ కార్యక్రమంలో పాల్గొని ఆ మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవరు పడితే వాళ్ళు ఎలాంటి అలా మాట్లాడితే కుదరదని తప్పకుండా ఉంటాయని நெரவேறு ஓ அண்ணா அதோ சேனாண்ட் கத డిపాలెం బాంబే రోడ్డు చండూరు రోడ్ లో ఆరు వందల చెట్లు కొదా వరకు ఇక్కడి నుంచి వాళ్ళు ఈ రోడ్ మొత్తం నాటుతున్నారు అదేవిధంగా వాళ్లే దాన్ని సంరక్షి సంరక్షించే విధంగా కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రజలకి ఏదైతే అవసరమో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా గుర్తించి వాళ్ళకి ఏది మంచి జరగద్దో అది చేయాలని చెప్పి మేము ఇంతకు ముందు కూడా కోరడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము ఇక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా పర్ రూల్స్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ రోడ్లు గానీ లైట్లు గానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం ఆ స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది అదే ఈరోజు తేజ డెవలపర్స్ వాళ్ళతోటి ఈ బుచ్చరడిపాలెంలో వాళ్ళు లేఅవుట్ చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఈ ఆరు వందల చెట్లు అదేవిధంగా మనకి ప్రజలకి పనికొచ్చే ఇంకో మహత్తర కార్యక్రమం మనము మార్కెట్ ఎన్నో సంవత్సరాల నుంచి బుచ్చరడిపాలెం ప్రజల కల ఆ మార్కెట్ అది వాళ్ళు ముందుకొచ్చి మేము కట్టిస్తామని చెప్పి చెప్పడం నిజంగా జరిగింది వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కోవూరు కాన్స్టిట్యెన్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము అలాగే ఎక్కడ కూడా ఎవరిని ప్రజలకు ఇబ్బందులు గురి చేయకుండా కోవూరు కాన్స్టిట్యెన్సీలో ప్రతి పని ఏ సామాన్య మనిషి వచ్చినా కూడా చేస్తున్నాము అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సంక్షేమం అభివృద్ధి సమ మనకి ఇస్తామని చెప్పారో అవి కూడా మనం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం కోవులు కాన్స్టిట్యులో ఎంతోమందికి న్యాయం జరుగుతుంది పల్లెలు పల్లెల్లో రోడ్లు మనము ఈరోజు పండగ చేసుకుంటున్నారు పండగ వాతావరణంలో అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి మహిళలకైతేనేమి ఈ రకంగా ఎన్నో క్యాటరింగ్ షెడ్స్ అయితేనేమి ప్రతి పని ప్రతి ఒక్కటి మనము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము ఇప్పుడేం జరుగుతుంది అనేది ఒకటి గుర్తు పెట్టుకొని విమర్శించాలని మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు కాబట్టి ఏదో నేను చెప్పిన దానివల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము కాబట్టి మీరు ప్రశాంతంగా మన ప్రజలకి ఏం కావాలో అది చేయండి అని నాయకులు చెప్పడం జరిగింది దానికి దానిని ఏదో మేము ఏది చేయలేము అనుకొని ఎక్కువ మాట్లాడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి నేను చెప్తున్నాను